జై భీమన్న. ఈరోజు అమరమర ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలకి ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశము. ఎందుకంటే మనము వివిధ సంఘాలలో పనిచేసుకుంటూ బాబాసాహెబ్ పేరు మీద మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నా, కొందరు బాబాసాహెబ్ పేరు మీద ఎంత లబ్ధి పొందినా, కానీ బాబాసాహెబ్ అంశం వచ్చేటప్పటికి ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశము. అమరమర ప్రసాద్ గారు గాడ్సే నయ్యి నేను మళ్ళీ బాబాసాహెబ్ను మాట అనడము, చంపేస్తానన్న మాట అనడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశము. ఎందుకంటే ఒక అమరమర ప్రసాద్ గారు దళితుడై ఉండి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు. వాని కుటుంబానికి కూడా ఇంత సొసైటీలో ఆహ్వానాలు లభిస్తున్నాయంటే ఆనాడు బాబాసాహెబ్ చేసినటువంటి త్యాగము, వాళ్ళ పిల్లలు, ఆయన భార్య మాత రమాబాయి చేసినటువంటి త్యాగం వల్లనే వాడు ఇలాంటి పరిస్థితులలో ఉన్నాడు. వాడు ఈరోజు బాబాసాహెబ్ను అంత మాట్లాడడం అనేది అసలు నరాలు ఉడికిపో నరాల రక్తం ఉడికిపోతుంది అసలు. అసలు వాడు వాడిని అలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాడిని రాష్ట్ర స్థాయి నాయకులు కానీ, జాతీయ స్థాయి నాయకులు కానీ, రాష్ట్ర స్థాయిలో ప్రతి దాని అంశం పైన లేవనెత్తి మాట్లాడేటటువంటి నాయకులు కానీ, ఏ సంఘంలో ఉన్నా కానీ విభేదాలతో పనిచేస్తున్నటువంటి వివిధ అంశాల పైన వివిధ వ్యక్తిగత కారణాల విడిపోయి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళు పనిచేస్తుంది బాబాసాహెబ్ గురించి మాత్రమే. అయినా సరే ఈరోజు బాబాసాహెబ్ కోసము అంత పెద్ద అంశాన్ని గురించి ఎవరు కూడా లేవనెత్తి ధర్నా చేస్తలేదు. ఒక అంశం పైన దానిపైన చర్య తీసుకోవడం గల కా కార్యక్రమాలు ఏది కూడా చేపట్టకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. రాజేష్ అన్న రాజ్యాంగాన్ని లేవనెత్తి దేవుళ్ళ వల్లనే మాకు ఇలాంటి దుస్థితి వచ్చింది, ఏ దేవుడు కూడా మా బతుకులు మార్చలేడని చెప్పినందుకే రా వాళ్ళ స్త్రీల పైన, ఆయన పైన, వాళ్ళ ఇంటి పైన దాడి చేశారు. అలాంటిది ప్రపంచ మేధావి మేధావిని ఒక అమరమర ప్రసాద్ గారు ఉబ్బిపోయిన పల్లికాయ గారు వేదికగా, ఒక సోషల్ మీడియా వేదిక అన్ని మాటలు అంటుంటే ఎవ్వరు కూడా దానిపైన స్పందించకపోవడం అనేది ఎంత దారుణం అంటే అంత దారుణం. ఒక ప్రపంచం మీద రాజ్యాంగాన్ని నిర్మించిన బాబాసాహెబ్ గారు రాముని కృష్ణుని రహస్యాలు అనే పుస్తకాన్ని అసలు అసలు అందులో ఏముంది, ఆయన ఎందుకు రాయాల్సి వచ్చింది, అంత ప్రపంచ మేధావి ఉండి ఎందుకు రాయాల్సి వచ్చింది? పద పద్నాలుగు డిగ్రీలు ఉన్న వ్యక్తి ఇది బుక్ రాయడం నాకు బాధాకరము, అలాంటి సందర్భాలలో నుండి ఉంటే గాడ్సేలాగా బాబాసాహెబ్ను నేనే హతమార్చేవాడిని పబ్లిక్గా చెప్పుకుంటున్నాడు అంటే వానికి ఎలా ఎంత ధైర్యం, వానికి వానికి ఎలాంటి అవకాశ అవకాశవాద శక్తులు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఇది మనం గుర్తించుకోవాల్సిన అంశం మిత్రులారా. ప్రతి ఒక్కరూ దీనిపైన స్పందించాలి, ఘాటుగా స్పందించ అసలు ఘాటుగా స్పందించడం ఏంది, అసలు వాడి మాట అన్న మరుక్షణమే వాని దుస్థితి ఎలా ఉండాలో మనం చూపించాల్సిన పరిస్థితి. కానీ మనం ఎవ్వరం కూడా వాని పైన స్పందించకపోవడం అనేది మన చేతగానితనం.
జాతీయ స్థాయిలోనో రాష్ట్ర స్థాయిలోనో గల్లీ రాజకీయాలలోనో మనం అక్కడికి మాత్రమే మనం నాయకులుగా పరిమితం కావాలని ఆలోచిస్తున్నాం. కానీ మనం నాయకులు కావడం గల కారణమైన ప్రపంచ మేధావిని వాడు అన్ని మాటలు అంటుంటే మనము ఏమనకుండా సహించి ఇప్పుడు ఈ పరిస్థితులలో మనం చైతన్యం లేనటువంటి వ్యక్తులుగా మనం ఉండడం అనేది చాలా సిగ్గుచేటండి. ఎందుకంటే మనము ఆ రోజు రామకృష్ణ రహస్యాలు రాసినా ఇంకా ఏ పుస్తకం రాసినా మనము ఈరోజు శ్రీరామనవమి జరుపుకుంటున్న దళితులు కానీ, లేకపోతే హనుమాన్ జయంతి జరుపుకుంటున్న దళితులు కానీ ఇవన్నీ జరుపుకోవడానికి గల అవకాశాలు కల్పించింది ఆనాడు కాలారాం మందిర్ ఉద్యమం వల్లనే ఈరోజు మనం ఆ రామనవమి జరుపుకుంటున్నాం అన్నది గుర్తుంచుకోండి. ఆ రోజు కాలారాం మందిర్ ప్రవేశానికి కాలారాం మందిర్ యొక్క ఉద్యమాన్ని చేపడితే బాబాసాహెబ్ పైన చంపడానికి దాడి దాడి జరిగింది. ఆ రోజు మనం బాబాసాహెబ్ను కోల్పోయి ఉండేవాళ్ళం. ఆ విషయం మీకు తెలుసా? ఈరోజు మీరు రామనవమి నేర్పు జరుపుకోవడం గల ఒక స్వేచ్ఛను ఏర్పరచ ఏర్పరిచిండంటే అది బాబాసాహెబ్ యొక్క కృషి ఫలితమే. ఆ రోజు ఆయన కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు అమరమర ప్రసాద్ పూజారులతోటి వేదాంత పండితులతోటి దీ కూర్చొని భోజనం చేయగలుగుతున్నాడు. ఆ రోజు ఆయన ప్రాణాలు, ఆయన కుటుంబంలో నలుగురు పిల్లలు, ఆయన భార్య ప్రాణాలు అర్పించకపోయి ఉంటే ఈరోజు అమరమర ప్రసాద్ ఏ దొరదొడ్లోనో పియ్యెత్తుకుంటా తిరిగేటోడు వాడు. అలాంటిది వాడు ఈరోజు బాబాసాహెబ్ను నేను గాడ్సే చంపుతాను అంటాడు వాడు. వాడిపైన కఠినంగా మనం స్పందించకపోతే బాగుండదు మిత్రులు. ఇది అందరికి హెచ్చరిస్తున్నాను నేను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగస్తులు సైతం, ఉద్యోగస్తులు ఈరోజు మీరు మీరు వ్యక్తిగతంగా ఏ పూజను చేసుకుంటున్నారో మనకు అనవసరం, కానీ ఆ పూజ జరుపుకోవడానికి మనము గుడిలో ప్రవేశం లభించడానికి ఆనాడు ఆయన గుడిని వద్దనుకొని బౌద్ధాన్ని స్వీకరించి రాజ్యాంగాన్ని రచించింది కాబట్టి నీకు ఈరోజు గుడిలోకి ప్రవేశం జరుగుతుంది. పోయింది వీడు అప్పుడు ఉంటే చంప, అసలు నువ్వు అప్పుడు ఆ సమయంలో ఉంటే ఏ దొరదొడ్లోనో ఎవరి దొర ముడ్డో అడిగేటోనిరా నువ్వు. అలాంటి పరిస్థితులలో ఉన్నాను ఈ రోజు నువ్వు ఆ బాబాల చుట్టూ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నావంటే ఆ బాబాసాహెబ్ కల్పించిన స్వేచ్ఛ హక్కు నీకు, అది గుర్తుంచుకోండి మిత్రుల. ప్రతి ఒక్కరు మీరు ఏ సంఘంలో పనిచేసినా సంబంధం లేదు, కానీ ఏ సంఘం పనిచేసినా ఏ సంఘానికి ఏ పేరు పెట్టుకొని దాని వెనకాల బాబాసాహెబ్ నువ్వు ఉంచుకొని మాత్రం మీరు పోరాడుతున్నారు. అలాంటి బాబాసాహెబ్కే ఇలాంటోడు ఒక పూచిక పుల్లగాడు దళితుడు అయ్యుండి బాబాసాహెబ్ హక్కులు అనుభవిస్తూ ఉండి వాడు ఈరోజు ఇంత మాట అన్నాడంటే రేపు ఇంకోడు అన్నాడు అన్న అవకాశం ఉండదు. ఇలాంటి వ్యక్తులపైన మనం కఠినంగా స్పందించాలి మిత్రులు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది గుర్తుంచుకోవాలి. హెచ్చరిస్తున్నాను, ఇది రేపటికి మన ముప్పు, మన వాళ్ళే మనల్ని హతమార్చడానికి సిద్ధంగా ఉన్నారనడానికి ప్రధాన సాక్ష్యం ఇది. అమరమర ప్రసాద్ మాటలు మీరే చూడండి మిత్రులారా.
ఈయన పన్నెండు డిగ్రీలు చదివిన మేధావి అట. ఈయన. ఇతను ఈ మహా మనిషి, గొప్ప వ్యక్తి, పన్నెండు డిగ్రీలు చదివిన మహా మేధావి అట. ఒక మహా మేధావి, ఒక దేశ ఒక దే రాజ్యాంగాన్ని నేను రాష్ట్రాన్ని చెప్పుకున్న ఒక మేధావి ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి, దేశ నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అంటే ఆ దేశంలోని ప్రజలందరినీ సమాన దృష్టితో చూసేవాడే ఉండాలి. తనకు నష్టం జరిగినా కూడా ఎదుటి వాళ్ళ మీద తన ద్వేషాన్ని చూపించొద్దు. అందరినీ సమానంగా చూసి సరైన రాజ్యాంగాన్ని రా రాసి ఏదైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను తీసే వ్యక్తిగా ఉండాలి. అంతేగాని ఒక మతాన్ని కొంతమంది కోట్లాది మంది కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ ఇగో ఇలాంటి రాసే చెత్త పుస్తకాలు ఏవైతే ఉన్నాయో the riddles of Hindu the riddles of Hinduism అని చెప్పి అంబేద్కర్ రాశాడని చెప్తున్నారు. నిజంగా కనుక నేను నేను ఒక స్టేట్మెంట్ ఇస్తున్నా ఇప్పుడు, ఆ రోజుల్లో కనుక నేను అంబేద్కర్ గారు బతికున్న టైంలో కనుక నేను కనుక ఆ రోజులో ఈ పుస్తకం నేను చూసి ఉండింటే గాంధీని కదా గాడిచి కాల్చినట్టు నేను అంబేద్కర్ని కాల్చేవాడిని.
ఈ మాటలు వింటుంటే మనకే రక్తం ఉడికిపోతుంది. వాడిని ఏ విధంగానైనా మనం వానిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క మిత్రుడు, ఉద్యోగస్తులు, మీరు అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు, ఆరాధిస్తున్నటువంటి దైవాలకు, దైవాన్ని ఆరాధించేటటువంటి అవకాశాన్ని కూడా బాబాసాహెబ్ గారు ఇచ్చిన స్వేచ్ఛనే. మీకు ఈరోజు దైవం ఇచ్చిందని దైవాన్ని ప్రార్థించినా పర్వాలేదు, కానీ ఆ దైవాన్ని ప్రార్థించడానికి కూడా హక్కును కల్పించింది బాబాసాహెబ్ గారు. అది మాత్రం గుర్తుంచుకొని ఈ విషయం పైన కఠినంగా స్పందించాలని కోరుకుంటున్నాను. జై భీమ్.